హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాకు ఈరోజు అయితే ఒక యూనిఫామ్ స్టిచ్ చేయమని అయితే ఇచ్చారనమాట. నాకు డ్రెస్ స్టిచ్ చేయడం అయితే వచ్చు, బట్ చిన్న కాలర్ పెట్టమని చెప్పారు. ట్రై చేద్దామని తీసుకున్నాను. ఇంకా యూనిఫామ్ అయితే ఈ క్లాత్ ఇచ్చారు. ఇదైతే ప్యాంట్ కోసం అనమాట. అండ్ మిగతాదైతే డ్రెస్ టాప్ కోసము. నేను ప్యాంట్ కోసం అయితే ఆల్రెడీ కట్ చేశాను. కుచ్చులు ప్యాంట్ కుడదామని చెప్పి ఆ ముక్క అయితే మిగిలింది. ఇదైతే టాప్ కోసం అనమాట. ఇది కూడా కట్ చేసుకున్నాను. ఇంతకుముందు 2-3 డ్రెస్సులు కుట్టాను, బట్ కాలర్ పెట్టి అయితే కుట్టలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ చక్కగా వచ్చిందనమాట. చిన్న కాలర్ పెట్టమన్నారు, నెక్ కాలర్ అనేది. అండ్ ఫ్రంట్కి అయితే స్టార్ నెక్ పెట్టమని చెప్పారు. ఈ విధంగా ఫైనల్ అవుట్పుట్ అయితే వచ్చిందనమాట. సింపుల్గా ఈ విధంగా పైన టాప్ అనమాట, కింద ప్యాంట్ కూడా చక్కగా కుదిరింది. కుచ్చులు ప్యాంట్ కుట్టాను. అండ్ నేను ఇప్పుడు వేసుకున్న డ్రెస్ కూడా నేను కుట్టుకునేదే. ఎలా ఉందో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ డ్రెస్కి వచ్చి నేను 350 తీసుకున్నాను అనమాట, వితౌట్ లైనింగ్. ఎలా ఉంది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.